Hadi ana. Guru namaste. Yendi. Her ha? నిక్కర్ నారాయణ వెళ్తుంటే నమస్కారం కూడా చేయలేదు కొత్తగా వచ్చాను మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను నిక్కర్ నారాయణ గడ వస్తుండు అలా పైసలు మటన్ మట్నికే లేదు అయ్యా వాడు పెద్ద రౌడీ అని తెలుసు కూడా ఎందుకీ గొడవ ఇచ్చి పంపిస్తే పోలే వ్యాపారం బాగుంటుందా ఇప్పటిదాకా మంచిగానే ఉంది తెల్లగానే ఒక ఆరు కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు ఆరు కిలోలే కర్మ అరవై కిలోలు అది ఇస్తాను ముందు పైసలు తినారా పైసలు ఏంటమ్మా పైసలు ఏంటంటే ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడటానికి నీకెన్ని ఎన్ని గుండెలరా పిల్లల పర్సనాలిటీ లో ఉన్నారు కదా కామెడీ జోకులు వేస్తున్నావా చెంచలు కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు ఒక ఆరు కిలోలు శుభ్రంగా కైమా కొట్టి కార్జం కూడా బాగుందిరా అది కూడా మాట్లాడరాటను పొద్దున డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానంటే పిచ్చి వాగుడు వాగావంటే రే ఇప్పుడు నువ్వు మనిషివి చిట్కలో మటన్ అయిపోతావరా ఎక్కువ మాట్లాడుతున్నావు నారాడా మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళిరా ఊహదలిసిన దగ్గర నుంచి మేకలు నరుగుతున్నారా నేను పుట్టిన దగ్గర నుంచి మనుషులు ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుగుతున్నాను మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోరా నా మీదనే చెయ్యివా ఎత్తింది చెయ్యి కాదు ఏ అర్తంపంగారులాలండి చెప్పండి మాకంత టైం లేదు గాని ఈ ఊళ్ళో ఏ అడ్రస్ అయినా చెప్పగలిగేవాడు ఒకే ఒక్కరున్నాడు అడుగు అడుగు ఆయన ఆయనే అడుగు ఏది నలమనే మేలో రోమాలు కట్టుకుని రౌడీ ఆరే కదండి ఓ నిక్కర నారాయణ ఈయనకేదో అడ్రస్ కావాలంటూ చెప్పు వర్క్అవుట్ అవుద్ది వెళ్ళు థ్యాంక్స్ అండి పోతంత పెట్టి పెట్టుకోండి కాళ్ళతో పెట్టుకోవాలా వస్తాను వెళ్ళు నారాయణ నారాయణ గారు నారాయణ నా పేరు చచ్చిపోయింది అండి సూపర్ పేరు అనుకున్నా రాంది పా ప్యాంట్ పక్కన పాడు పక్కన పాడండి ఏ అడ్రస్ కావాలరా గాంధీనగర్ గడి అమ్మ గారి ఎందుకమ్మ గడియారంలో టైం చూసుకోవడానికి ఇది ఇదంత అర్రిపుర్రిగా తేలి వరం కాదురా చెప్తాను ఈ కళోడు అక్కడ

ఇలా వెనకొచ్చి ఇలా లెఫ్ట్ కచ్చాయినండి చాలా గెలిపు సందు దగ్గర నుంచి చాలా సోడరా టెంపుల్ రాంటాడండీ బిర్లా ఉంటాడు రాంకటేశ్వర ఉంటాడు మెల్లమెల్ల మెల్లమెల్ మెరిసిపోతుందో అంత పాలు కట్టారు రాష్ట్రేండి ఎందుకురాపల వెంకటేష్ ఉంటాడు దాని బట్టుకో గో

పొద్దుంచి నన్ను నలభై కిలోమీటర్లు తిప్పి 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 గడియార స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటే నేను అక్కడికి వెళ్ళాలండి ఎక్కడికి రా గడియార స్తంభం కడగండి గడియార స్తంబం కడిగినా చాలా ట్యాంక్స్ లేండి మా మాట్లా లైటింగ్ లో ఉంటదండి నేను వెళ్ళి వస్తాను వంద కొట్టెల్లు నేను కొంత పోవాలండి ఇదిగో వందే ఉంది తీసుకోండి బేగలరా మా బావ ఇంకా రాలేదు అనుకుని ఇంకో బావతో సెటప్ అయిపోతుంది అనుకో టోటల్ గా అడ్రస్ కోటే చూసా వంద రూపాయలు రే మస్తాను రెడీగా ఉండు కొట్టు కిలో కైమా కైమా కొట్టు ఇదిగో నారాయణ అదే రే ఆ నారాయణ కొద్ది నుంచి సందులు కొద్దిగా తిప్పిస్తున్నావు ఇంకా నా వల్ల కాదయ్యా

ఫిగర్ ఫస్ట్ క్లాస్ గా ఉంది బ్యాక్ నించి చూస్తే అంత బ్యూటీగా ఉంది ఫ్రంట్ నుంచి చూస్తే నా స్వామి రంగా ఈ రక్త మన మాధవ దీక్షితులా లేడు ఉండడం ఆడే ఈ అలా కోలానికి మనం మాధురి మాధురి అని పిలిచే వాళ్ళం వీడు నిజంగానే మాధురిలా మారిపోయినట్టున్నారు పదా క్లోజ్ అప్ లో చూద్దాం శ్రావణ శుక్రవారం కదా నువ్వు పూజలా చేసావు నేను మాత్రం ముప్పై మంది ముత్తైదవులు పిలిచి పూజ గ్రాండ్ గా చేసుకున్నాను ఒరే మాధవ మనకు సైట్ కొట్టడానికి వెనక నుంచి చూచి వేదాలు వస్తున్నారు అటు చూడకు నీలో ఏదో చిన్ని చిన్ని మార్పులు వస్తున్నాయి అనుకున్నాం కానీ ఇలా పరిపూర్ణమైన మార్పులు వస్తాయని కళ్ళ కూడా అనుకోలేదు మిస్టర్ లేడీస్ ముందు ఏమిటా వాళ్ళ మాటలు లేరా బ్యాక్ అంతా మర్చిపోయావా ఓకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని నన్ను గట్టిగా కావుగలు ఎత్తుకుని మీద కాలు వేసుకుని మరీ పడుకునేవాడు ఇగో ఇప్పుడు ఇలా మాట్లాడటం ఏం బాగలేదు

ఏంటి బస్సు చెప్తావా దా ఒక్కడ పీకుద్ది